హాయ్ అండి, నేను మీ doctor Ambika, root canal specialist, Conquer Dental Hospitals. ఈరోజు మనం దంత సమస్యల గురించి తెలుసుకుందాం. ఓకే, ముందుగా పుచ్చిపళ్ళు ఎలా ఉంటాయి, వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది చాలామంది అడిగే క్వశ్చన్. ఎప్పుడైతే మీ నోట్లోని మీరు బ్రౌన్గా కానీ బ్లాక్గా కానీ ఒక డిస్కలరేషన్ మీ పళ్ళ మీద చూసినట్టయితే, లేదా ఫుడ్ ఎప్పుడైనా మీరు తింటున్న పదార్థాలు ఎప్పుడైనా ఇరుక్కున్నట్టయినా, లేదా మీకు రాత్రిపూట పడుకుంటున్నప్పుడు ఏదైనా తింటున్నప్పుడు విపరీతమైన నొప్పి వస్తున్నా, దాని అర్థం ఏంటంటే మీకు cavity కానీ లేదా పుచ్చిపన్ను కానీ ఉన్నట్టు అనమాట. ఇది ఎలా ఫామ్ అవుతుంది అంటే మీ నోటి బ్యాక్టీరియాకి ఒక pH ఉంటుందన్నమాట. మీ ఓరల్ cavity కి ఎప్పుడు ఉండే pH 6 to 7 మధ్యలో ఉంటుంది, which is called a neutral pH. ఎప్పుడైతే మీరు ఏదైనా ఆహార పదార్థం తీసుకుంటారో, అంటే అది కామన్గా అన్నమైనా అయ్యుండి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా అతుక్కునే పదార్థం కానీ స్వీట్స్ కానీ చాక్లెట్స్ కానీ తీసుకుంటారో, మీ ఓరల్ pH అనేది ఈ 6 కంటే చాలా తక్కువగా ఏర్పడుతుంది అనమాట. అంటే ఇంచుమించుగా ఎసిడిక్ నేచర్లోకి వెళ్ళిపోతుంది, అంటే 2, 3కి పడిపోతుంది అనమాట. ఇలా ఎసిడిక్గా అయినప్పుడు మీ ఎనామిల్ అనేది డీమినరలైజ్ అయిపోతుంది. ఎనామిల్ అంటే మీ పన్ను తాలూకా పింగాణి పొరలాగా ఉండే ఒక పొర అనమాట. ఎప్పుడైతే ఈ యాసిడ్ అటాక్, ఎప్పుడైతే మీ pH తక్కువగా వెళ్ళిపోతుందో, బ్యాక్టీరియా అనేవి చాలా ఫాస్ట్గా అటాక్ చేయడం స్టార్ట్ అవుతుంది అనమాట. దానివల్ల పన్ను మీద ఉండే పైన ఉన్న ఎనామిల్ పొర అనేది చాలా ఫాస్ట్గా డీమినరలైజ్ అయిపోయి cavity స్టార్ట్ అవుతుంది. మరి నాకు నొప్పి ఎప్పుడు వస్తుంది అని అనుకుంటే, ఎనామిల్లో కానీ అంటే ఇప్పుడు పన్నును మనం ఒక భాగంగా చూస్తే పన్నుకు ఒక 3 భాగాలు ఉంటాయి అన్నమాట. పై పొర ఎనామిల్, కిందది డెంటిన్, లోపట ఉన్నది పల్ప్ అని అంటాం. ఓకే, పైన ఉండే ఎనామిల్ అనేది పింగాణి పొర లాంటిది అనమాట, which is the hardest part of your body. Okay, అది అంత ఈజీగా ఎప్పుడు కూడా డికే అవ్వదు, అన్లెస్ మీ నోట్లో ఉన్న pH తక్కువైతే మాత్రమే అది ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఒకవేళ మీ కేరీస్ కానీ పుచ్చి కానీ ఎనామిల్లో ఉంటే మీకు ఎటువంటి నొప్పి ఇంకా అప్పుడే కలగదు. ఎప్పుడైతే డెంటిన్లోకి వెళ్తుందో, మీరు ఏదైనా స్వీట్ కానీ లేకపోతే కోల్డ్ వాటర్ కానీ తీసుకుంటే జుమ్మని అనడం అలాంటివి మీరు ఎక్స్పీరియన్స్ అవుతారనమాట. కానీ అది ఇంకా లోపలికి చొచ్చుకుపోయి ఒకవేళ పల్ప్ వరకు రీచ్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా మీకు నొప్పి అనేది వస్తుందండి. సో మీకు ఎప్పుడు డెంటిస్ట్ అవసరం ఉంది అంటే మీ పుచ్చు అనేది ఎనామిల్లో ఉన్నప్పుడే మీకు డెంటిస్ట్ అవసరం వస్తుందండి. అంటే prevention is better than cure. మీరు ఫస్ట్ మనం ఎలా ఎలిమినేట్ చేయొచ్చు పుచ్చుని అని అనుకుంటే, ఎప్పుడైతే మీరు ఏ ఆహార పదార్థం తీసుకున్నా కూడా వెంటనే నోరు పుక్కిలించుకుంటే మీ pH ఏదైతే పడిపోయిందో 2కి 3కి, దాన్ని మళ్ళీ మనం 6 వరకు తీసుకురాగలుగుతాం అనమాట. ఓకే, సో అలా మనం నోట్లో ఉన్న pHని, వాతావరణాన్ని మళ్ళీ నార్మలైజ్ చేయడానికి ట్రై చేస్తాం. So that we're avoiding entire attack of acid attack and అసలు ప్రైమరీ కాజ్ ఆఫ్ కేరీస్ కానీ cavity కానీ రావాల్సిన ప్రైమరీ కాజ్ని ఎలిమినేట్ చేస్తాను అనమాట. లేదు ఆల్రెడీ ఎనామిల్ వరకు చొచ్చుకుపోయింది అని అనుకుంటే ఇమీడియట్గా మీకు డెంటిస్ట్ ఇంటర్వెన్షన్ ఖచ్చితంగా కావాలండి. మీరు ఏ లవంగాయ పెట్టో లేకపోతే ఏదైనా హోమ్ రెమెడీ తోటి పుచ్చులు తగ్గించుకుందాము అంటే కుదరదు. ఒక్కసారి పుచ్చు ఏర్పడిందంటే దానికి ఖచ్చితంగా రెస్టరేషన్ కానీ లేదా ఫిల్లింగ్ అని కానీ అంటాము, అది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఒకవేళ కానీ మీరు ఫిల్లింగ్ని కానీ అశ్రద్ధ చేసినట్టయితే అది నెక్స్ట్ పల్ప్ వరకు రీచ్ అయిపోతుంది అనమాట. ఇంకా పల్ప్ వరకు రీచ్ అయిపోతే దానికి ఉండే ఓన్లీ ఆప్షన్ ఏంటి అంటే రూట్ కెనాల్ చేయడం వరకే. సో ఇంకా బెస్ట్ వే, ఇంకా దీన్ని ఇంకా ఎంత బెటర్గా అవాయిడ్ చేయొచ్చు అని మీరు అనుకుంటే మీరు వాడే టూత్ పేస్ట్లు ఏవైతే ఉంటాయో అందులో ఫ్లోరైడ్ కంటెంట్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ కానీ పిల్లల టూత్ పేస్ట్, ఒకవేళ పిల్లలు 6 years లోపట అనుకోండి, వాళ్ళ టూత్ పేస్ట్లో ఫ్లోరైడ్ కంటెంట్ మినిమం 1000 ppm. మీరు ఏ టూత్ పేస్ట్ కొనుక్కున్నా దాని వెనక్కి తిప్పితే ఫ్లోరైడ్ కంటెంట్ అని ఉంటుంది. దాన్ని మీరు చెక్ చేసుకున్నట్టయితే దాని పిల్లలకైతే అది 1000 ppm లోపట ఉండాలి, పెద్దవాళ్ళకైతే 1500 to 1000 to 1500 ppm మధ్యలో పెద్దవాళ్ళకు ఉండాలి. సో దీంతో మనం డైలీ 2 times brush చేస్తూ 2 minutes పాటు బ్రష్ చేసినట్టయితే మీరు క్యావిటీస్ని తగ్గించుకోగలుగుతారు. ఇంకొక బెటర్ ఆప్షన్ ఏంటంటే ప్రతి 6 monthsకి ఒకసారి ఫ్లోరైడ్ వార్నిష్, మీరు మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్ని అడిగినట్టయితే ఫ్లోరైడ్ వార్నిష్ అని ఒక పొర లాంటిది మీ పళ్ళ మీద ఏర్పడుతుంది అనమాట. సో దానివల్ల మీరు cavities ఏర్పడకుండా అవాయిడ్ చేయొచ్చు. ఓకే, సెకండ్, ఒకవేళ వచ్చేసిన తర్వాత అయితే బెటర్ మీరు ఫస్టే ప్రివెన్షన్గా వచ్చి దానికి ఫిల్లింగ్స్ చేయించుకుంటే మరీ మంచిది.